చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు హ్యాపీగా ఉందంటే ఇంకేముందండి, మనం ఎంతగానో మా టీవీని రిక్వెస్ట్ చేసి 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 అందరూ మెసేజ్లు పంపించి పాపం మా టీవీ వాళ్ళని కూడా రిప్పు మా టీవీ రిప్పు మా టీవీ అని పెట్టి, అలానే ప్లీజ్ రిషి సార్ని తీసురండి అని కొన్ని వేల వందల మెసేజ్లు అయితే మన ప్రేక్షకులు పెట్టారండి. ఏ సీరియల్ పాపం మా టీవీ అతను పోలు పెట్టినా కానీ ప్లీజ్ రిషి సార్ని తీసురండి, రిషి సార్ని తీసురండి, రిషి సార్ లేకపోతే సీరియల్ చూడము అనేవాళ్ళు. నేను ఎవరికి మెసేజ్ పెట్టను కానీ మా టీవీ రిషి సార్కి మాత్రం పెడతానండి. అంటే గుప్పెడంత మన సీరియల్కి మాత్రం పెడతానన్నమాట. సో ఫైనల్గా ప్రేక్షకుల కోరిక మీద అయితే మా టీవీ వాళ్ళు రిషి సార్ని అయితే తీసుకొచ్చారండి. చాలా చాలా thanks. అసలు ఆనందాన్ని చెప్పలేమన్నమాట. ఇంకా నా ఆనందాన్ని ఇంకా మీతో షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో చేస్తున్నాను. మామూలుగా అయితే ఆ రిషి సార్ లాంటి అంటే ఆ పోస్టులు మేము పెట్టకూడదు, మాది ఇంకా ఛానల్ మోనిటైజేషన్ అవ్వలేదు కాబట్టి సో మేము అలాంటి కంటెంట్ ఏం పెట్టకూడదు అనేసి నేను పెట్టలేదండి. సో ఇది నేను స్నాప్చాట్లో ఎడిట్ చేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది హ్యాపీగా ఉన్నారో ఖచ్చితంగా అయితే కింద కామెంట్స్ చేయండి. ఎందుకంటే నేను మన మా టీవీ వాళ్ళు అంటే వాళ్ళ సీరియల్ నుంచి పోల్స్ పెట్టుకుంటారండి. అవి పెట్టుకోవటానికి వాటి మెసేజ్లు చదవటానికైతే నేను వెళ్తాను ఖచ్చితంగా. ఓపెన్ చేస్తే పాపం ఏదో సీరియల్ మా టీవీ అతను పెడతాడు, కింద ప్రతి ఒక్కరు కూడా rishdhara rishdhara ప్లీజ్ rishdhara రిషి సార్ని తీసుకురండి, రిషి సార్ని తీసుకురండి, ఇలా పాపం ఎన్ని కామెంట్స్ పెడతారండి. పాపం మా టీవీ వాడు ఏదో సీరియల్ పెడితే వీళ్ళు మొత్తం గ్యామ్ గురించే పెడతారు ప్రతి ఒక్కరు మెసేజ్ కూడా పాపం. ఎందుకంటే కొంచెం నమ్మకం ఉంది ఫస్ట్ నుంచి కూడా, ఏదైనా సీరియల్లో హీరోని చేంజ్ చేస్తే వాళ్ళ పిక్ అనేది తీసేస్తారండి. కానీ మా టీవీ మన guppedantha manasu సీరియల్లో సార్ పిక్ అస్సలు తీయలేదండి. మన ఎవరైతే ఇంకో సార్ వచ్చారు కదా రవీంద్ర సారు, ఆయన వచ్చినప్పటికీ కూడా వసుధర అలానే రిషి సార్ పిక్ అయితే మాత్రం అస్సలు తీయలేదండి. సో అప్పుడే అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఏదో కొంతమంది కొన్ని ఇష్యూస్ ఉన్నాయని వాళ్ళకి వాళ్ళు కొంచెం ఏదో చిన్న మనస్పర్ధలు వచ్చినాయని ఇలా చాలా చాలా చెప్పారు. కానీ ఎవరైతే అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు సార్ ఎందుకు రాలేదనేసి. సో రీసెంట్గా అయితే రిషి సార్కి మనకి ఒక 6 months back సార్కి మన ఎక్సర్సైజులు చేస్తుంటే సమ్ ఏదో బ్యాక్ ఇంజూరీ అయిందనేసి సార్ ఎంఆర్ఐలో కొంచెం ప్రాబ్లం ఉందనేసి 6 months rest తీసుకోమనేసి అన్నారు. సార్ ఆల్రెడీ గీతా గోవిందం చేస్తున్నారని మనకు అందరికీ, గీతా శంకరం సారీ చేస్తున్నారని తెలుసు కదా. సో దాని వలన సార్ 6 months gap ఇచ్చారు అనేసి అంటారు. కానీ మనకేంటంటే అఫీషియల్గా మనకి అక్కడ యూనిట్ వాళ్ళు కొంతమంది ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి డైరెక్టర్ సార్కి వీళ్ళకి, అందువలన రిషి సార్ రావట్లేదని అన్నారు. ఏదేమైనా కానీ ఏదున్నా కానీ ప్రేక్షకుల కోరిక మీద అయితే రిషి సార్ని తీసుకొచ్చారు కాబట్టి సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను నా పాత ఛానల్లో రిషి సార్ ఎన్ని వీడియోస్ ఉండేవానండి. సో నా ఛానల్ ఆల్రెడీ మోనిటైజేషన్కి వెళ్ళి కూడా మొత్తం రీయూజ్ కంటెంట్ అనేసేసి నాది మోనిటైజేషన్ ఆగిపోయిందనమాట. లేకపోతే నేను రిషి సారి చాలా వీడియోస్ అయితే పాత ఛానల్లో ఉండేవి. సో ఇప్పుడైతే నేను ఫ్రెండ్స్ నాకైతే guppedantha manasu serial అంటే చాలా చాలా ఇష్టము. సో నేను ఒక ఎప్పుడు 300 ఎపిసోడ్స్ నుంచే ఏమో చూశాను, అప్పటి నుంచి నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో రిషి సార్ని చూడటానికి నేను ఒక 3 hours journey చేసి అయితే షూట్ లొకేషన్కి వెళ్ళి సార్ని చూసి అయితే వచ్చానండి. ఎప్పుడు సీరియల్ నేను చూసిన 2 monthsకే వెళ్ళాను సార్ని చూడటానికి. సార్ని వెళ్ళి పలకరించి మాట్లాడి, అలానే జగతి మేడం, మహేంద్ర సారు, ఇంకా సాక్షి, వసుధార మేడము, సాయి సారు, ఇంకా వీళ్ళందరూ అప్పటికి శైలేంద్ర లేడండి నేను వెళ్ళేటప్పటికి. వీళ్ళందరినీ కలిసి రావటం అయితే జరిగింది. ఆ పిక్స్ కూడా నాది షార్ట్స్ వీడియోలో ఉంటాయండి. మన రిషి సార్ ఫ్రెండ్ ఉన్నారు కదా, ఆయన్ని కలవటము, వీళ్ళందరిని కలవటం జరిగింది. నేను రిషి సార్తో షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోటో దిగి సార్తో మాట్లాడటం కూడా జరిగింది. సో సార్ చాలా మంచిగా మాట్లాడారు. అప్పటి నుంచి నాకు అక్కడ షూట్ లొకేషన్లో ఒకరు బాగా తెలుసు అనమాట. ఇంకేమన్నా రిషి సార్ గురించి అప్డేట్ వాళ్ళు ఇస్తూ ఉంటారు నాకు. సో మొన్న అయితే అందరూ రిషి సార్ వస్తున్నారని మా టీవీ అతను హింట్ ఇచ్చినప్పుడు నేను డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేస్తే, అవును సార్ సెకండ్ నుంచి షూట్కి వస్తున్నారు అనేసి అన్నారు. సో మనకి అప్పుడే షూట్ అయినది వెంటనే రాదు కదండి, ఒక 15 days 20 days కొంచెం అంటే మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా. సో సెకండ్ నుంచి స్టార్ట్ అయిన షూటింగ్ ఇప్పుడైతే వస్తుందండి. అంటే 10-15 days change ఉంటుంది కదా, అలా అన్నమాట. సో మొత్తానికైతే ఈ రోజున నేను సీరియల్ ఇంకా చూడలేదండి. రిషి సార్ ప్రోమోలు అన్నీ చూసాను, ఇంకా సార్ అయితే ఎంట్రీ అవ్వలేదు కదా. సో ఎంట్రీ అయినప్పుడు చూద్దామనేసి ఎప్పుడైతే రిషి సార్ సీరియల్లో వదిలేసి వెళ్ళిపోయారో అప్పటి నుంచి నేను సీరియల్ చూడలేదండి. అంటే సార్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒక 1 month చూశాను, సార్ వస్తారు వస్తారు అంటున్నారని ఇలానే ఛానల్స్ చూసి అయితే నేను చూశాను. తర్వాత నుంచి ఇంకా రిషి సార్ రారని నాకు తెలిసినప్పటి నుంచి సీరియల్ దాదాపు ఇప్పుడు నేను 2 months 3 months అయిపోతుంది సీరియల్ చూడక. అసలు నాకేం తెలియదండి. ఆయన వచ్చారు కదా, రవీంద్ర ఠాగూరా ఎవరు, ఆయన వచ్చినప్పటి నుంచి ఒక 10 days చూశాను. తర్వాత నుంచి నేను అసలు సీరియల్ చూడలేదు. రిషి సార్ వస్తే చూద్దాము, లేదంటే guppedantha manasu సీరియల్ని వదిలేసుకున్నాము. సో ఇప్పుడైతే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఉదయం ఎందుకో నేను ఇది మనకి ఇవి ప్రోమోలు వస్తాయి కదా, మా టీవీ వాళ్ళు ప్రోమోలు వేశారనమాట. రిషి సార్ ఫైట్ చేస్తుంది, వసుధర రిషి సార్ అని చూసింది. గబగబా ఇంటికి వచ్చేసేసి టీవీ ఆన్ చేసి మనకి మన దీంట్లో మా టీవీలో అయితే ఈవినింగ్ 6:30కి ఉండిద్ది, కానీ దీంట్లో హాట్స్టార్లో అయితే మార్నింగే వచ్చిద్దండి. ఈరోజు ఆల్రెడీ సీరియల్ మార్నింగ్ సీరియల్ వచ్చేసింది. సో మాకు మా టీవీ లేదనమాట, మేము ఏదైనా హాట్స్టార్లోనే చూసుకుంటాము. సో నేను ఈరోజు సీరియల్ చూశానండి, అసలు మామూలుగా లేదనమాట. సార్ ఎంట్రీ అసలు ఏమాత్రం కూడా తగ్గలేదు సారు. కాకపోయినా సార్ సీరియల్లో లేకపోయినా కానీ సార్ ఇన్స్టా అయితే మేము ఖచ్చితంగా ఫాలో అవుతామండి. సార్ ప్రతిదీ కూడా ఇన్స్టాలో షేర్ చేసుకుంటారు. సో అవన్నీ చూస్తూనే ఉంటాము. సార్ పిక్స్ కానీ ఏదైనా సార్ ఏదన్నా వెకేషన్స్కి వెళ్ళినా కానీ వీటన్నిటి గురించి రిషి సార్ ఆల్రెడీ పెడతారు కాబట్టి అవన్నీ మేము ఫాలో అవుతాం కాబట్టి, సో మాకు రిషి సార్ అయితే మేము సార్ని ఫాలో అవుతాం కాబట్టి ప్రతిదీ కూడా మాకు తెలుస్తుంది. అఫ్కోర్స్ అందరూ ఫాలో అవుతారు ఇన్స్టా సార్ది. సో ఏదేమైనా చాలా చాలా thanks మా టీవీ, ఎందుకంటే రిషి సార్ని తిరిగి సీరియల్లో తీసుకొచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఈరోజు ఫైట్ సీన్ అనమాట. వసుధార వెళ్ళేసేసి దేవుడి దగ్గర రిషి సార్ని కనిపించమని వేడుకుంటూ ఉంటుంది కదా. తిరిగి వచ్చేటప్పుడు రౌడీలు అటాక్ చేసినప్పుడు వసుధార తప్పించుకోపోతే రిషి సార్ పట్టుకుంటారనమాట, ఫైట్ చేస్తారు. ఇంక రిషి సార్ని అయితే ఫైనల్గా చూసిద్దండి. పాపం చాలామంది వెయిట్ చేస్తున్నారు రిషి సార్ కోసం, వాళ్ళల్లో నేను కూడా అండి. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నాకు ఈ ఉత్సాహంలో మీతో నేను షేర్ చేసుకోవాలనేసేసి ఈ వీడియో చేస్తున్నాను. సో హ్యాపీగా ఉంది. ఎంత పాపం మా టీవీ అతను కూడా బిత్తరపోయి ఉంటాడండి, ఎందుకంటే ఎంతమంది పాపం తిట్టిన వాళ్ళు ఉన్నారు, రిక్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఆర్డర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. పాపం కుమార్ పంతం సార్ని అయితే అసలు టార్చర్ పెట్టారనుకో. ఎందుకంటే కిరణ్మయి మేడం ఉంటారు కదా, ఆమె మా ఆయన్ని మీరు కామెంట్స్ తోటి టార్చర్ పెట్టుకునండి చాలాసార్లు అంది. ఉషారాణి మేడంను కూడా వదలలేదు ఎవరు కూడా, ఎక్కడ కనపడితే. ఇంకా శైలేంద్రకైతే మామూలుగా ఏమీ లేదు, ఎందుకంటే ఆయన రిషి సార్ది ఫోటో పెట్టి దండేసినప్పుడు ఎంతమంది మెసేజ్లు పెట్టారునండి. నేను కూడా పెట్టాను, ప్లీజ్ సార్ సార్కి మీరు దండ తీసేయండి అని కూడా పెట్టాను.
సో మన తెలుగు వాళ్ళకి సార్ అంటే అంత ఇష్టం అనమాట. సో ఒక్క రిషి సార్ ఏదైతే ఉంటారో అక్కడ మాత్రమే మెసేజ్లు పెడతామండి మేము. సో ఒక సీరియలే చూస్తాను నేను, అది కూడా guppedantha manasu. అది అయిపోయిన తర్వాత నేను గుండె నిండా గుడి గంటలు ఒకటి చూస్తాను, అది కూడా చాలా బాగుండిద్ది. సో అదనమాట. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఏమైనా కానీ ఇంకా రేపు నుంచి guppedantha manasu serial అయితే కంటిన్యూగా చూస్తానన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు సార్ని చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందోనండి. నేను ఈ వీడియోకు వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నేను అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రిషి సార్ లేకపోయినా కానీ మనకి హాట్స్టార్లో ఫస్ట్ నుంచి ఎపిసోడ్స్ అన్నీ వస్తాయండి. నాకు ఎప్పుడు టైం దొరికినా కానీ సార్ కాలేజీ ఎపిసోడ్స్ మొత్తం ఓపెన్ చేసుకొని చూసేదాన్ని అనమాట. మనకి ప్రతిదీ కూడా వస్తాయి, ప్రతి సీరియల్కి వస్తాయి, మొత్తం ఎపిసోడ్స్ అన్నీ వస్తాయి. నేను అట్లా ఎప్పుడు రిషి సార్ని చూడాలనిపిస్తే నేను అప్పుడు ఓపెన్ చేసుకొని చూసేదాన్ని అండి. కాలేజీ సీన్స్, అలానే సార్ మ్యారేజ్ తర్వాత ఇవన్నీ చూసి చాలా చాలా హ్యాపీగా అనిపించేది. ఇంకెప్పటి నుంచి అయితే డైలీగా రిషి సార్ని చూస్తాం సీరియల్లో. పొద్దున్నే లేచి నేను హాట్స్టార్ ఓపెన్ చేసి guppedantha manasu serial చూస్తే మా హస్బెండ్ బాగా తిట్టేవాళ్ళండి, లేచి పని చేయకుండా నువ్వు ఈ సీరియల్ ఒకటి పెట్టుకుంటావు 6 గంటలకని. ఆ సీరియల్ చూసిన తర్వాత నేను పని చేసేదాన్ని. అలా చాలా రోజులు తిట్టించుకున్నాను. సో ఇప్పుడైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. మీలో ఎంతమంది సంతోషంగా ఉందో కిందైతే కామెంట్స్ చేయండి. Subscribe my.